బ్రతకాలి అని తెలియజేసే శాస్త్రమే భగవద్గీత. సో అటువంటి భగవద్గీతను ప్రపంచ దేశాలకి, ప్రపంచ యువతకి అందించాలని స్వామి శ్రీల ప్రభుపాదుల వారు అమెరికా దేశానికి వెళ్ళారు. సో మనందరికీ ఒక అనుమానం రావచ్చు, ఇక్కడున్న యువతను ఆయన మార్చకుండా అమెరికాకి ఎందుకు వెళ్ళాడు అన్న సందేహం ప్రతి ఒక్కరికి రావచ్చు. వాళ్ళ గురువు గారైన భక్తి సిద్ధాంత సరస్వతి మహారాజు గారు ఏం చెప్పారంటే, అభయ్ చరణ్, నీవు ఎవరు చెబితే ప్రపంచం మొత్తం వింటుందో అటువంటి వారికి నువ్వు ఖచ్చితంగా ఈ తత్వాన్ని తెలియజేయగలిగితే ప్రపంచం మొత్తం వారిని అనుసరిస్తుంది కాబట్టి వారు కూడా ఈ సనాతన ధర్మాన్ని అనుసరిస్తారు అన్న విషయాన్ని తన గురువు చెప్పగా స్వామి శ్రీల ప్రభుపాదుల వారు ఆ గురువు యొక్క వాక్యాన్ని తీసుకొని కేవలం 2 పుస్తకాలతో, భగవద్గీత, శ్రీమద్ భాగవతం అనే 2 పుస్తకాలతో కేవలం 37 రూపాయల సొమ్ముతో ఒక లగేజ్ తీసుకెళ్లే నావ ద్వారా అమెరికా అంటే న్యూయార్క్కి చేరుతాడనమాట. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఎన్నో కష్టాలు నష్టాలతో పాటు తన మనసును చంచలం చేసే సంఘటనలు కూడా ఎన్నో జరిగాయి. అటువంటి సంఘటనలను కూడా ఏ రోజు తాను కుంగిపోకుండా ఆ తన యొక్క గురువు మాటల్ని, భగవంతుని యొక్క కృపను పొంది ప్రపంచ యువతలో సంస్కారవంతమైన యువతరాన్ని అందించాలనే ఉద్దేశంతో స్వామి శ్రీల ప్రభుపాదుల వారు ఆత్మ సాక్షాత్కార విశ్వవిద్యాలయాన్ని ఒకటి స్థాపించాడు. సో అటువంటి ఆత్మ సాక్షాత్కార విశ్వవిద్యాలయం పేరే ఇస్కాన్. అటువంటి ఇస్కాన్ కళాశాలలో ప్రతి ఒక్క యువతకు, ప్రతి ఒక్క మనిషికి ఫ్రీ అడ్మిషన్స్ అన్నమాట. కాకపోతే చేయాల్సిన పని ఏమిటంటే భగవంతుని నామాన్ని జపించడము, భగవంతుని యొక్క ప్రసాదాన్ని స్వీకరించడము, భగవత్ తత్వ గ్రంథములైన భగవద్గీతను పఠనం చేయడము, శ్రీమద్ భాగవతాన్ని శ్రవణం చేయడము, భక్తుల సాంగత్యంలో ఉండడము. ఈ 5 అంశాలతో 4 నియమాలను పాటిస్తూ, అంటే మాంసభక్షణ చేయరాదు, మద్యం సేవించరాదు, వ్యభిచారం చేయరాదు, జూదం ఆడరాదు, మానవులను రక్షించగలిగే 4 నియమాలను పాటించాలి. ప్రతి ఒక్క కుర్రాళ్ళు ఈ చిన్న విషయాన్ని గమనించాలి. నారు పోసిన వాడు నీరు పోయడా అంటే అన్నీ ఇచ్చిన తల్లిదండ్రులు కావచ్చు, అన్నీ నిస్వార్థంగా అందించే గురువులు కావచ్చు, అన్నీ మనకి సర్వకాల సర్వావస్థల్లోనూ మన వెన్నంటే ఉంటున్న హృదయస్థ పరమాత్ముడు కావచ్చు, మనం అడగకనే అన్నీ ఇస్తాడు. ఈ జన్మని ఇచ్చినవాడు ఈ జన్మ జీవన సార్థకత కోసం కూడా తన వంతు కృషి తాను చేస్తున్నాడని ప్రతి ఒక్క యువత గమనించి, ప్రతి ఒక్క యువత భగవద్గీతను, హరే కృష్ణ మహామంత్రాన్ని జపిస్తూ తమ జీవితాన్ని బంగారు భవిష్యత్తుగా మార్చుకోవాలని కోరుకుంటూ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ.